ఈ వర్తమానము కూడా, ఈ సంతోషకరమైన సువర్తమానం ఏంటో తెలుసా? దావీదు పట్టణమునందు ఈ రోజు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. 2024 సంవత్సరాల క్రితము ఆయన పుట్టాడు. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను రక్షించుట కొరకు, నిన్ను నన్ను కాపాడుట కొరకు, నిన్ను నన్ను ఈ ఉగ్రత నుంచి తప్పించుట కొరకు, ఈ దుష్టత్వం నుంచి, లోకం నుంచి, పాపం నుంచి తప్పించుట కొరకు నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు 2024 సంవత్సరాల క్రితము ఈ భూమిపైకి కృపాసత్య సంపూర్ణుడుగా, శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చాడు. హల్లెలూయా. అయితే మనము ఈ లోకంలోకి వచ్చే ముందు ఆయన ఎక్కడున్నాడు? ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండును, దేవుని యొద్ద ఎవరున్నారు? వాక్యం ఉన్నది. అక్కడి నుంచి ఏమైనాడు ఈయన? ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చాడు. ఎందుకు వాక్యముగా ఉన్న దేవుడు శరీరధారిగా వచ్చాడు? ఎందుకనంటే మనమల్ని రక్షించుట కొరకు. హల్లెలూయా. మనము మన కొరకు ఆయన ప్రాణం పెట్టుట కొరకు వచ్చాడు ఆయన ఈ భూమి పైన. నువ్వు నేను పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో పుట్టి ఉంటాం, కానీ ఆయన పుట్టుట కొరకు ఎలా, ఎక్కడ పుట్టాడు? పశువుల పాకలో పుట్టాడు ఆయన. హల్లెలూయా. ఎంత తగ్గింపు జీవితమో. కానీ ఈ లోకంలో మనము మన జీవితమునకు ఆయన జీవితము ఈ లోకములో ఎన్నో శ్రమలను ఆయన మన కొరకు అనుభవించాడు. అందుకు అనుభవించుట కొరకే ఈ లోకమునకు వచ్చాడు. మన కొరకు ప్రాణం పెట్టుట కొరకే ఆయన ఈ లోకమునకు వచ్చాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈ రోజు నీ కొరకు నా కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఆ రక్షకుడు ఎలాంటి వాడో తెలుసా? నిన్ను రక్షించుట కొరకు నీ చుట్టూ అగ్ని కంచె వేస్తాడు, నీ చుట్టూ దేవదూతలను ఉంచుతాడు, నీ చుట్టూ ఎలాంటి కవచం అంటే తెలుసా? అగ్ని కవచం నేసి నీ దగ్గరికి ఏ సాతాను అంధకార దుష్ట శక్తులు రానికుండా ఆయన నిన్ను రక్షించుట కొరకు దేవుడు ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ రక్షకుడు ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే ఒకసారి మత్తయి సువార్తలో ఎందుకు వచ్చానో అంటాడు ఒక మాట ఇక్కడ చూడండి, 21వ వచనంలో.
అధ్యాయం.
మొదటి అధ్యాయము, మత్తయి సువార్త మొదటి అధ్యాయము.
ఆమె ఒక కుమారుని కనెను.
ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టెదరనెను. హల్లెలూయా. ఈయన ఏం చేస్తాడంట? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టబడును.
పాపముల
యేసు అని పేరుకి అర్థం ఏంటి? రక్షకుడు. హల్లెలూయా. ఈ రక్షకుడు నీ ప్రాణమునకు రక్షకుడుగా ఉంటాడు. హల్లెలూయా. నీ ఆత్మను పరలోకమునకు తీసుకెళ్ళుటకు రక్షణగా ఉంటాడు. ఈ రక్షకుడు నువ్వు వెళ్తున్న, నువ్వు వస్తున్నప్పుడు ఆయన నీకు రక్షణ కవచముగా ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. మనం లాస్ట్ వచనం చదువుకుందాము, 13, 14.
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకనని దేవునికి స్తోత్రము చేయుచు ఉండెను. హల్లెలూయా. చూడండి, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ అంట. ఈ సర్వోన్నతమైన స్థలములు ఎక్కడున్నాయి? దేవుడు నిన్ను రక్షించుకున్న తర్వాత నిన్ను కూడా ఒక సర్వోన్నతమైన స్థలముగా చేసుకోవాలనుకుంటూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. నీలో నివసించాలనుకుంటూ ఉన్నాడు. సర్వోన్నతమైన స్థలం పరలోకము, యెరూషలేము. అయితే ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకుంటే నిన్ను కూడా దేవుడు రక్షించుకొని ఒక సర్వోన్నతమైన స్థలముగా ఆయన చేసుకోవాలని అనుకుంటూ ఉన్నాడు. అయితే నువ్వేం చేయాలో తెలుసా? యేసు పుట్టుకను గురించి తెలుసుకోవాలి, యేసు మరణించిన విధానం గురించి తెలుసుకోవాలి, ఆయన ఈ లోకంలో సువార్త ప్రకటించిన విధానం గురించి తెలుసుకోవాలి, ఆయన తిరిగి లేచాడు పునరుద్ధానుడుగా యేసు అని కూడా నువ్వు తెలుసుకోవాలి. హల్లెలూయా. ఈ లోకంలో ఎంతో మంది పుట్టి ఉంటారు, చనిపోయి ఉంటారు, కానీ తిరిగి లేచింది మాత్రం నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే. అది జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మనం చూస్తే ఈ సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు తనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. సమాధానము. ఈ సమాధానమును మనం ఏదెను వనంలో పోగొట్టుకున్నాం. ఆ సమాధానమును మనకి ఇవ్వడానికి ఆయన శరీరమును మన కొరకు పణంగా పెట్టాడు. హల్లెలూయా. ఆయన శరీరం మన కొరకు, ఆయన సిలువలో మన కొరకు రక్తమును చిందించాడు. ఆయన సిలువలో మన కొరకు ఆయన ప్రాణమును దారబోచాడు. ఆయన సిలువలో వధింపబడిన గొర్రె పిల్లవలె ఆయన ఏం చేశాడు? మన కొరకు ప్రాణం అర్పించాడు. ఎందుకో తెలుసా? మన పాపములను మన శాపములను ఆయన భుజముల పైన మోసాడు. మన శాపముల కొరకు, ఆయన మన పాపముల కొరకు ఆయన ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు. హల్లెలూయా. ఎన్ని 39 కొరడా దెబ్బలు తిన్నాడు. ఇవన్నీ ఎందుకు మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నామనంటే ఆయన పుట్టుక కన్నా చూడండి, ఒకని జన్మదినము కంటే మరణ దినము చాలా గొప్పదంట. ఎందుకో తెలుసా? ఆయన మరణించి మళ్ళా తిరిగి లేకుండా కాదు, ఆయన మరణించి మూడో దినము తిరిగి లేచిన గొప్ప దేవుడైన. హల్లెలూయా.